నమస్తే అందరికీ. ప్రజెంట్ ఏదైతే హాట్ టాపిక్ ఏదైతే ఉందో అది లంబాడీలు ఆదివాసీల మధ్య ఏదైతే ఆదివాసీలు డిమాండ్ చేసేది లంబాడీలను, బంజారాలను, సుగాలీలను ఎస్టీ జాబితాల నుంచి తీసేయాలని చెప్పేసి, వాళ్ళు ఉండడం వల్ల ఎస్టీలో ఆదివాసులకు, చెంచులకు, గోండులకు, కోయలకు, ఈ ఆదివాసీ తెగల వాళ్లకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు బయటకు వస్తున్న విషయం. అయితే దీని విషయంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ లంబాడీలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆదివాసీలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇదంతా ప్రేరేపించింది రాజకీయ నాయకులు. ఇప్పటిదాకా ఏ ఆదివాసీ సంఘాల నాయకులు కానీ ఆదివాసులు కానీ రాస్తా రోకోలు చేయలే, రైలు రోకోలు చేయలే, ధర్నాలు చేయలే. ఎస్టీలను, ఈ లంబాడీలను, బంజారాలను, సుగాలీలను ఎస్టీ జాబితా నుంచి తీసేయాలని చెప్పేసి ఎక్కడ చేయలే. కానీ ఇది ప్రేరేపించింది ఎవరు? భద్రాచలం ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారు, ఇక్కడ సోయం బాపురావు గారు. అయితే వీళ్ళకేం ఉపయోగం అంటే, రాజకీయంగా ఆలోచిస్తే ఈరోజు గిరిజన తెగ మొత్తం కలిసి ఉండడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో 10% జనాభా ఉన్న 4 కోట్ల జనాభాలో దాదాపు 40 నుంచి 45 లక్షల మంది గిరిజనులు ఉన్నారు. భారతదేశం మొత్తంలో 15 కోట్ల మంది జనాభా ఉన్నారు గిరిజనులు. అయితే దీనివల్ల రాజకీయ నాయకులకు నష్టం ఏంటంటే, రేపటి రోజు వీళ్ళు జనాభా సంఖ్య పెరిగి ఓటింగ్ పర్సెంట్ పెరిగితే గిరిజనులు, లంబాడీలు, బంజారాలు మనకు రాజకీయంగా అడ్డం వస్తారని చెప్పేసి ఈ ఆదివాసులను, బంజారాలను విడదీస్తే వీళ్ళకి ఏదైతే 10 నుంచి 12% జనాభా శాతం ఉందో ఇది ఇద్దరికీ డివైడ్ చేయడం వల్ల జనాభా శాతం తగ్గిపోతుంది. వీళ్ళు ఆదివాసులు కానీ లంబాడీలు కానీ రాజ్యాధికారం వైపు రావద్దు, రాజ్యాధికారానికి దరిదాపుల్లో కూడా ఉండొద్దు, వీళ్ళని విడదీస్తే మనకు రేపటి రోజు రాజకీయ భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఈరోజు బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఓ ఇద్దరు మంత్రులను పెట్టేసి, ఇద్దరు ఎమ్మెల్యేలను పెట్టేసి, అది తెల్లం వెంకట్రావు గారు అయితే ఏంది, సోయం బాపురావు గారు అయితే ఏంది, కానీ బయట కనిపించేది వీళ్ళు మాత్రమే, కానీ వెనకాల నుంచి నడిపించేది స్టేట్ గవర్నమెంట్లో ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నారు. మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇక్కడ రేపటి రోజు రాజకీయంగా గిరిజనులు ముందుకు రావద్దు, లంబాడీలు రావద్దు, ఆదివాసులు రావద్దు, మేమే ఉండాలి, వీళ్ళ బలం పెరుగుతూ ఉంది, వీళ్ళ బలగం పెరుగుతూ ఉన్నది, రాజకీయంగా రేపు గిరిజనులు మొత్తం మనకు అడ్డం వస్తారని చెప్పేసి ఈ డివైడ్ చేయడానికి వీళ్ళు పన్నిన కుట్రనే ఇది ఆదివాసీలు, లంబాడీలు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఇంకొకటి ఏంటంటే, ఈరోజు గిరిజనులు 10% రిజర్వేషన్ని 12% రిజర్వేషన్ చేయాలని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ని కానీ సెంట్రల్ గవర్నమెంట్ని కానీ గట్టిగానే మాట్లాడుతున్నారు. దాని గురించి చర్చలు, వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. రేపటి రోజు 12% రిజర్వేషన్ అయ్యే అవకాశం కూడా ఉన్నది.
అట్లాగే ఏదైతే లంబాడీల బోలి ఉందో, భాష ఏదైతే ఉందో అది గోర్బోలిని లంబాడీలందరూ కలిసి స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మీద ప్రెషర్ పెట్టింది ఏంటంటే, మా గోర్బోలిని మీరు 8వ షెడ్యూల్లో పెట్టాలి, ఏదైతే జాతీయ భాషలు ఉన్నాయో జాతీయ భాషలలో 22, 23 జాతీయ భాషలలో మా భాషను గోర్బోలిని కూడా చేర్చాలని చెప్పేసి లంబాడీలు సెంట్రల్ గవర్నమెంట్ మీద ప్రెషర్ పెడతా ఉన్నారు. అయితే రాజకీయ నాయకులు ఇవన్నీ గమనించి ఏమనుకుంటున్నారంటే, రేపటి రోజు వీళ్ళకు 10 నుంచి 12% రిజర్వేషన్ రావచ్చు, రేపటి రోజు వీళ్ళ గోర్బోలిని జాతీయ భాషలలో 8వ షెడ్యూల్లో యాడ్ చేస్తే వీళ్లకు ఏదైతే తెలుగు యూనివర్సిటీలు, సంస్కృతం యూనివర్సిటీలు, కన్నడ యూనివర్సిటీలు, ఇట్లా యూనివర్సిటీలు ఏవైతే ఉంటాయో అట్లాగే రేపటి రోజు లంబాడీల భాష గోర్బోలి యూనివర్సిటీ కూడా వస్తుంది. ఆ యూనివర్సిటీ రావడం వల్ల లంబాడీ సామాజిక వర్గానికి, లంబాడీ వర్గానికి ఉపయోగం ఏంటంటే యూనివర్సిటీలు ఏర్పడతాయి, లెక్చరర్లు ఏర్పడతారు, టీచర్స్ ఉంటారు, స్టాఫ్ ఉంటారు, స్కూల్స్ ఉంటాయి, విద్యార్థులు ఉంటారు. రేపటి రోజు వీళ్ళంటూ ఒక పై స్థాయికి వెళ్ళిపోతారు. రాజకీయంగా మనం వీళ్ళని అనగదొక్కలేము. కాబట్టి అదంతా కాకముందే ఇక్కడ ఆదివాసులకు లంబాడీలకు మధ్య చిచ్చు పెట్టేసి వీళ్ళిద్దరిని మనం దూరం చేసేస్తే వీళ్ళ జనాభా సంఖ్య బలగం తగ్గుతుంది. రేపటి రోజు రాజకీయంగా ముందుకు రారని ఇదంతా రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు కలిసి పన్నిన కుట్రనే. ఈ రోజు లంబాడీలకు ఆదివాసులు శత్రువులు కాదు, ఆదివాసులకు లంబాడీలు శత్రువు కాదు. ఆదివాసుల యొక్క జనాభా సంఖ్య ఎంత ఉందో దాన్ని బట్టి వాళ్ళకి రిజర్వేషన్ ఉన్నది. లంబాడీల జనాభా సంఖ్య ఎంత ఉందో దాన్ని బట్టి వాళ్ళకి రాజకీయంగా కానీ విద్యా ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ ఉన్నది. అయితే మనమిద్దరం కొట్లాడుకోవడం వల్ల ఇక్కడ ఉపయోగపడేది ఎవరంటే రాజకీయ నాయకుడు. రేపటి రోజు మనం రాజకీయానికి దూరం అయిపోతాము, మన మీద పెత్తనం చెలాయించడానికి రేపటి రోజు వేరే రాజకీయ నాయకుడు చూస్తూ ఉన్నారు. ఇది ఆదివాసులు గమనించాలి. ఇంకొకటి, టీవీ ఛానళ్లలో ఆదివాసులు లంబాడీలు ఎదురెదురుగా కూర్చొని డిబేట్లలో మాత్రం కూర్చోకండి. ఎందుకంటే మీరు అక్రమంగా వచ్చారు, మీరు దొంగతనంగా వచ్చారు, మీరు అడుక్కొని తింటున్నారు, ఇవన్నీ పనికి మాలిన మాటలు లంబాడీలు మాట్లాడితే ఆదివాసులు మాట్లాడతారు, ఆదివాసులు మాట్లాడితే లంబాడీలు కూడా మాట్లాడతారు. కాబట్టి ఈ విధంగా ఏమవుతుందంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలోని 40 లక్షల జనాభాలలో ఆదివాసులకు లంబాడీలకు మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ అలాంటి గొడవనే జరిగితే తెలంగాణ రాష్ట్రం మొత్తం అతలాకుతలం అయిపోతుంది. భారతదేశం మొత్తం ఈ లంబాడీలు ఆదివాసులు కొట్లాటలు పెట్టుకుంటే మరో మూడో ప్రపంచ యుద్ధం కంటే దారుణంగా ఉంటుంది. కాబట్టి మనం ఒకరినొకరు తిట్టుకొని రాజకీయ నాయకునికి లాభం చేకూర్చకుండా మనం ఆదివాసులం లంబాడీలం మొత్తం గిరిజన తెగలందరం కలిసి ఉన్నామనుకో, రేపటి రోజు రాజకీయంగా సేవాలాల్ మహారాజ్ గారు చెప్పినట్టు మన అడుగు రాజ్యాధికారం వైపు, మనం రాజ్యాధికారానికి చేరువలో వెళ్తున్నాం కాబట్టి మన మీద ఈ కుట్రలు పన్నుతా ఉన్నారన్న విషయాన్ని లంబాడీలు ఆదివాసులు గమనించాలి. ఇవన్నీ గమనించి మనం స్నేహపూర్వకంగా ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఈ గిరిజన తెగలకు ఒక మంచి పేరు ఉంటుందని చెప్పేసి నా యొక్క ఒపీనియన్. Thank you.